అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. నేను ఇప్పుడు అనంతపురంలో ఉన్నటువంటి రాధా పార్థసారథి ఆలయంలో ఉన్నాను. ఇది ఒక అద్భుతమైన ఆలయం, రథం ఆకారంలో ఉంటుంది. మీకు ఆలయాన్ని, ఆలయ విశేషాలను అన్నీ తెలియజేస్తాను. నాతో పాటు వచ్చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురంలో వెలసిన అద్భుతమైన ఆధ్యాత్మిక కేంద్రం ఇస్కాన్ దేవాలయం. దీన్నే శ్రీ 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 రాధా పార్థసారథి మందిరం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయమే ఒక ప్రత్యేకం. ఈ ఆలయాన్ని సందర్శించడం అనేది ఒక దివ్యానుభూతి అని చెప్పవచ్చు. రథం ఆకారంలో ఇక్కడ ఆలయం ఉండడం విశేషంగా చెప్పుకోవచ్చు. 4 గుర్రాలు రథాన్ని లాగుతున్నట్టు ఇక్కడ ఆలయం ఉంటుందండి. నిజంగా ఈ ఆలయాన్ని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. పగటిపూట ఈ ఆలయం గులాబీ రంగులో మనకు దర్శనమిస్తే, రాత్రివేళ విద్యుత్ దీపాల కాంతుల్లో పసిడి వర్ణంలో కాంతులీనుతూ ఉంటుంది ఈ దేవాలయం. అసలు మనం దేవాలయాన్ని చూస్తున్నామా, ఒక రథాన్ని చూస్తున్నామా అన్న భావన మనలో కలిగించేలాగా అద్భుతంగా ఈ ఆలయాన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఈ ఆలయాన్ని 2008లో ప్రారంభించడం జరిగింది. సుమారు 5 కోట్ల రూపాయల ఖర్చుతో దీని నిర్మాణం చేశారన్నట్టు మనకు తెలుస్తోంది. ఇది హైదరాబాదు బెంగళూరు జాతీయ రహదారి NH 44లో ఉంటుంది. అనంతపురానికి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో సోమలదొడ్డి అనే గ్రామంలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క ఇస్కాన్ దేవాలయం ఉంటుందండి. నిజంగా ఈ ఆలయంలోకి అడుగు పెడితేనే చాలు మనసు ఎంత మానసిక ప్రశాంతతకు లోనవుతుందంటే నేను మాటల్లో చెప్పలేనండి. స్వయంగా అక్కడికి వెళ్ళి అనుభూతిస్తేనే, అంటే అనుభవిస్తేనే తెలుస్తుంది అని అంటారు. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణము. ఇస్కాన్ దేవాలయాలు ఎక్కడ ఉన్నా కూడా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక శోభలను వెల్లి విరిసేలా ఉంటాయి. బెంగుళూరులో చాలా అద్భుతమైనటువంటి ఇస్కాన్ దేవాలయం ఉందండి, పెద్దది. ఆ తర్వాత బహుశా అనంతపురంలోనే ఉంది అని నేను అనుకుంటున్నాను. నిజంగా ఆ గుర్రాలను చూస్తుంటే సజీవంగా దౌడు తీస్తున్నట్టుగా ఉంటాయండి, రథాన్ని లాగుతున్నట్టుగా. ఇదే ఎంట్రన్స్ అంటే ప్రవేశ ద్వారం అండి. అదిగో చూడండి, ఇటు ఒక గుర్రము, అటు ఒక గుర్రము, మరి మధ్యలో అటు ముందుకు వెళ్తున్నప్పుడు రెండు గుర్రాలు. వీటన్నిటికంటే ముందు మనం అలా ఆలయంలోకి ప్రవేశించడానికంటే ముందు అక్కడ ఒక చిన్న ఆంజనేయ స్వామి మందిరం మనకు దర్శనమిస్తుందో, ఆ ఎదురుగా కనిపించేదే ఆంజనేయ స్వామి దేవాలయము. నిజంగా ఈ ఆలయ నిర్మాణము చేపట్టిన వాళ్ళ తీరుని మనం ప్రశంసించకుండా ఉండలేమండి. అంత అద్భుతం ఆలయ నిర్మాణం కానీ, ఆలయ నిర్మాణ శైలి కానీ, ఆ శిల్పుల యొక్క శిల్పకళ నైపుణ్యాన్ని కానీ నిజంగా ఎన్నిసార్లు అంటే వేనోల్లా పొగిడినా తక్కువే అని చెప్పవచ్చు. ఆలయం రథం ఆకారంలో ఉండడం గొప్ప విశేషంలోకి విశేషంగా చెప్పవచ్చు. జై హనుమాన్, జై శ్రీరామ్. చూస్తున్నారు కదండి, ఆంజనేయ స్వామి యొక్క ముకుళిత హస్తాలతో నిలబడి మనల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నట్టు ఉంటుంది ఆలయంలోకి. ఇంకొకటి ఏంటంటే ఆలయం చుట్టూ కూడా మనకు శ్రీకృష్ణ భగవానుడి లీలలు తెలియజేసే ఎన్నో రకరకాల కళాకృతుల్ని మనం దర్శించుకోవచ్చండి. ఒక చక్కటి ఉద్యానవనంలాగా తీర్చిదిద్దారు. అడుగు పెడితే చాలు ఆలయంలోకి మనసు ప్రశాంతంగా, అంటే మన నిత్య జీవితంలో ప్రతి మనిషికి ఎన్నో చింతలు, చీకాకులు ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటికీ అతీతంగా ఒక ప్రశాంతమైన వాతావరణంలో మనసుకు ఎంతో సాంత్వన చేకూర్చేలాగా ఉంటుందండి. అదిగో ఇదే ఆలయంలోకి మనం లోపలికి వెళ్ళాలి. లోపల ఒక స్వామీజీ ప్రవచనాలు చెబుతున్నాడండి. నిజంగా లోపల వీడియో తీయకూడదు అని అనడం వల్ల తీయలేదు. ఆ స్వామీజీ చెప్పిన ప్రవచనాలు ఆధ్యాత్మిక భావనలతో పాటు మన జీవితాన్ని, అంటే మన జీవితానికి అన్వయింప చేసుకునేలాగా అనిపించాయి. ఆ నిర్మాణ శైలి అలా చూస్తూ ఉంటే నోరెళ్ళబెట్టి చూస్తాం, అసలు ఏంటిది, రథమా దేవాలయమా, అసలు ఈ గుర్రాలు సజీవమైనవా లేకపోతే రూపం కల్పించినవా అని ఒకసారి వాటిని టచ్ చేసి అంటే తడిమి చూడాలన్న భావన కలుగుతుంది. నిజంగా చాలా చాలా బాగుంటుందండి ఇస్కాన్ దేవాలయం. గతంలో ఒకసారి అనంతపురానికి నేను వెళ్ళడం జరిగింది, కానీ అప్పుడు ఈ ఆలయం సంబంధించి విన్నాను, ఆ వెళ్తూ హైవే మీదుగా చూడడం జరిగింది తప్పించి ఆలయం లోపలికి వెళ్ళడం అనేది కుదరలేదు. మొన్న మధ్య అనంతపురానికి మా కమ్మన్న బావగారి వాళ్ళ అమ్మాయి పెళ్ళికి వెళ్ళినప్పుడు అదే సందర్భంలో మా బావగారైనటువంటి రాము జగిలేటి గారి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళి మా బావగారు రాము బావగారు, వాళ్ళ శ్రీమతి అంటే మా చెల్లెమ్మ, నేను, మా ఆవిడ, మా నలుగురము వెళ్ళి ఈ ఆలయాన్ని సందర్శించడం జరిగింది. అది కూడా రాత్రి వేళలో. రాత్రి వేళలో అంటే విద్యుత్ దీపాల కాంతుల్లో వెలుగులీనుతూ ఉన్నప్పుడు చూడ్డానికి నేత్ర పర్వంగా ఉంటుంది. ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. అందుకనే రాత్రి వేళనే వెళ్ళాము, పగలు కుదరలేదన్నమాట. నిజంగా ఆలయంలోని పరిసరాలున్నాయండి, ఒక మనిషిలో ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక భావనలు, అంటే మనము ఒక దేవాలయానికి వచ్చాము, ఒక పవిత్రమైన ప్రదేశానికి వచ్చాము అన్న భావన స్ఫురించేలా ఉంటాయి. ఇక్కడ చూడండి, నరసింహస్వామి ఉగ్ర రూపంలో మనకు కనిపిస్తున్నాడు. ఇందు గలడందు లేడను సందేహములదు చక్రి సర్వోపగతండు ఎందెందు వెతికి చూసిన అందందే గలడు దానవాగ్నిని వింటే అని పోతన మహాత్మ్యం రాసినది. ఆ ప్రహ్లాదుడు అడిగినప్పుడు ఆ స్తంభంలో చూపించిన నరసింహస్వామి ఎలా తన కూర్చోబెట్టి ఇట్లా పేగులు తీసినట్టుగా ఆ దృశ్యము. ఇక్కడ కూడా చూడండి, రకరకాల దేవతామూర్తులు, అంటే శ్రీకృష్ణుడి లీలలకు సంబంధించి, శ్రీకృష్ణ పరమాత్మునికి సంబంధించి రకరకాలున్నాయి. అదిగో చూస్తున్నారు కదండి, ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి ఆ చక్రం. అదో నరసింహ అవతారం చూడండి, నరసింహ రూపాన్ని మీరు గమనిస్తున్నారు కదా. ఆలయానికి అంటే ఆ రథము నమూనాలో ఉందన్నాం కదా, ఆ రథానికి చక్రాల్లాగా అటు రెండు ఇటు రెండు ఉంటాయండి. ఈ చుట్టూరా ఆలయం చుట్టూ అటు తిరిగి వెళ్ళొచ్చు చూడొచ్చు, ఇటు తిరిగి వెళ్ళి చూడొచ్చు అన్నమాట. అసలు ఎంత ఆహ్లాదభరితంగా ఉంటుందంటే నేను పదే పదే ఆహ్లాదభరితంగా, ప్రశాంతంగా, మానసిక ఉల్లాసంగా, అంటే ఆధ్యాత్మిక శోభ ఇలాంటి పదాలు వాడుతున్నాను. ఎందుకు అంటే అంత అద్భుతమైనటువంటి ప్రాంతము, ప్రదేశము ఈ ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతోంది అనంతపురంలో ఉన్నటువంటి ఇస్కాన్ దేవాలయం. ఇస్కాన్ దేవాలయాలు ఎక్కడ ఉన్నా అంత అద్భుతంగా ఉంటాయి. నేను ముంబైలోని ఇస్కాన్ దేవాలయాన్ని కూడా సందర్శించాను. దాని తాలూకు వీడియో కూడా మన సాహిత్య టీవీలో ఉంది. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. నిజంగా ఎంత బాగా అనిపిస్తుందంటే ఇక్కడికి వెళితే వాళ్ళు చెప్పే ప్రవచనాలు కావచ్చు, వాళ్ళు మాట్లాడే విధానం కావచ్చు, అంటే మనసుకు సాంత్వన చేకూరేలాగా, అంటే రకరకాల హడావుడి రణగుణ ధ్వనుల మధ్య మనం బతుకుతున్నప్పుడు మనసుకు కాస్త ప్రశాంతత దొరకాలి అంటే ఇలాంటి ఆలయాలకు వెళ్ళాలి, ఇలాంటి ఆధ్యాత్మిక కేంద్రాలకు వెళ్ళాలి, ఇలాంటి ఆధ్యాత్మిక నిలయాలకు వెళ్ళాలి, ఇలాంటి ఆధ్యాత్మిక దేవాలయాలకు వెళ్ళాలి. అలా వెళ్ళినట్లయితే చూస్తున్నారు కదండి ఆలయ నిర్మాణం ఎలా ఉందో. ఆలయాన్ని మీకు ఇటువైపు నుంచి అటువైపు నుంచి అన్ని కోణాల్లో చూపించడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేశానండి. రాత్రి వేళ కాబట్టి ఆ రంగులు ఆ కలర్లు కొంచెం మీకు ఇలా అనిపించవచ్చు. అంటే వాటి మీద ఆ విద్యుత్ దీపాల కాంతులు పడడం వల్ల రిఫ్లెక్షన్ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. మామూలుగా అయితే గులాబీ రంగులో ఉంటుందండి. ఒక గులాబీ ముగ్ధ మనోహరమైన గులాబీని చూస్తున్నట్టు అనిపిస్తుంది ఆ రథాన్నండి. నిజంగా ఆ శిల్పులు, ఈ నిర్మాణ శైలి, ఆ నిర్మాణ చాతుర్యాన్ని ఎంత పొగిడినా తక్కువే. ఇందాక చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. ఆలయ పరిసరాలు కూడా, ఆలయానికి సమీపంలో ఒక పార్కు కూడా ఉందని తెలిసిందండి. అయితే మాకు అప్పటికే ఆలస్యమైంది కాబట్టి మేము ఆ పార్కులోకి అంటే ఆ ఉద్యానవనంలోకి అడుగు పెట్టలేకపోయాము. అసలు ఈ ఆలయ ప్రాంగణమే ఒక అద్భుతమైన ఉద్యానవనంలా ఉంటుంది. గమనిస్తున్నారు కదా, పచ్చటి చెట్లు మొక్కలు తలలూపుతూ మనల్ని ఆహ్వానిస్తున్నట్టుగా ఉంటాయి. ఇక్కడికి చాలాసార్లు అనుకున్నాము వెళ్ళాలని. అయితే ఖచ్చితంగా ఈసారి అనంతపురానికి వెళితే ఇస్కాన్ దేవాలయానికి వెళ్ళాలి. వెళ్ళడమే కాదు, అక్కడ వీడియో తీసి మన సాహిత్య టీవీ ప్రేక్షకులందరికీ చూపించాలి అన్న భావన నా మనసులో నిండుగా మెండుగా ఉంది. దాని ప్రకారమే నేను ఇస్కాన్ దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. ఈ యొక్క వీడియోని మీకోసం ఆ భగవంతుని చిత్తం ప్రకారం తీయడము జరిగింది. నిజంగా అక్కడ చాలాసేపు ఉంటే ఇంకా అంటే దీని సమయాలు మీకు చెప్పలేదు కదండి, చెబుతాను. ఉదయం 4 గంటలకు అంటే సందర్శించడానికి, అంటే మనకు లోపలికి ఎంట్రన్స్ ఇది చూడ్డానికి ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుందండి. అంటే ఉదయం వేళలో ఇస్కాన్ దేవాలయాన్ని మనం సందర్శించడానికి, దర్శించడానికి 4 AM to 12 PM అంటే 12 నూన్ అన్నమాట, మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం 4:30కు మళ్ళీ తెరుస్తారు. అంటే మనం భక్తులు సందర్శించడానికి 4:30 నుంచి రాత్రి 8:30 వరకు ఉంటుంది. అంటే ఈవినింగ్ అంటే 4:30 PM to 8:30 PM, morning 4 AM to 12 noon. ఇది ఈ యొక్క ఆలయాన్ని సందర్శించే వేళలు అన్నమాట. చూస్తున్నారు కదా, రకరకాల శ్రీకృష్ణుని లీలలు తెలియజెప్పేసే ఇవి. అది వెన్న ముద్దను తీసుకుంటున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇక్కడ బలరామకృష్ణులు అనుకుంటాను. ఇక్కడ బలరాముడు, అక్కడ కృష్ణుడు. అంటే వెన్న దొంగ అంటారు కదండి శ్రీకృష్ణుని, అలా అన్నమాట. ఈ రథం యొక్క చక్రం చూడండి ఎంత పెద్దగా ఉందో గమనించారు కదా. అలా మరింతగా ముందుకు వెళ్తే ఇందాక నేను చెప్పినట్టు శ్రీకృష్ణుడికి లీలలకు సంబంధించి రకరకాల ఆకృతులు మనకు దర్శనమిస్తుంటాయి. వాటిని ఎవరు టచ్ చేయకుండా, వాటిని ఇది చేయకుండా చుట్టూరా అద్దాలతో అమర్చారు. చూడండి, గోపికా స్త్రీలతో, గోపికలతో శ్రీకృష్ణ పరమాత్ముడు ఎలా ఉన్నాడో గమనిస్తున్నారు కదా. చాలా ఇది అంటే చీరలెత్తుకెళ్ళాడు చిన్ని కృష్ణుడు అనే పాటను కూడా మనం వినింటాము. అక్కడ వాళ్ళ చీరల్ని దొంగిలించి అంటే వాళ్ళు బతిమలాడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది ఆకృతిలో. నిజంగా శ్రీకృష్ణ పరమాత్ముడి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన బోధనలు, మరీ ముఖ్యంగా భగవద్గీతకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఎంతో ఇష్టపడే ఆధ్యాత్మిక గ్రంథము భగవద్గీత. నిజంగా ఈ ఆలయము అద్భుతమైన నిర్మాణం అయితే ఈ ఆలయంలోని వాళ్ళు అంటే ఆ నిర్వాహకులు కావచ్చు, సిబ్బంది కావచ్చు, హరే రామ హరే కృష్ణ రామ రామ హరే హరే కృష్ణ కృష్ణ హరే హరే అని ఆ ఆ యొక్క భావనతో, ఆ సద్భావనతో, సేవా దృక్పథంతో వాళ్ళు చేస్తున్నటువంటి కార్యకలాపాలు కూడా అపారము, అమేయము అని చెప్పవచ్చండి. చూడండి, ఆలయం యొక్క రథం పోలిన రథం నమూనా అన్నాను కదండి. ఆ రథం యొక్క చక్రాన్ని మీరు గమనించినారు. అలా ఇటువైపు రెండు చక్రాలు, అటువైపు రెండు చక్రాలు. మనం డ్రోన్ కెమెరా ఉంటే దాని సాయంతో పైనుంచి చూస్తే ఇంకా అద్భుతంగా కనిపిస్తుందండి ఈ ఆలయ నిర్మాణ శైలి. అదిగో మా ఆవిడ ముందు సాహిత్య, అలాగే మా చెల్లెమ్మ, మా రాము జగిలేటి బావగారి భార్య. మేమందరము అంటే కాసేపు గడుపుదాం అనుకున్నాము, ఆలస్యం అవుతుందేమో, వెళ్ళేసరికి తాళం అంటే అయిపోతుందేమో, దర్శనీయ స్థలము అంటే ఆ దర్శించడానికి ఆ వేళలు అయిపోతాయేమో, 8:30 అయిపోతుందేమో అని అనుకున్నాము. కానీ భగవంతుడు మా మీద కరుణా కటాక్ష వీక్షణలు ఇచ్చి కాస్త సమయాన్ని ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రతి ఆదివారము అన్నప్రసాదము పెడుతుంటారండి. చూస్తున్నారు కదా, ఇదేమి భాగ్యము అనిపించింది. మేము అక్కడికి దర్శనం చేసుకొని వెళ్తున్నప్పుడు అక్కడ సెక్యూరిటీ గార్డ్ అన్నారు, ఏమన్నా అన్నప్రసాదం పెడుతున్నారు, తినేసి వెళ్ళండి అని చెప్పారు. నిజంగా ఒక ఆధ్యాత్మిక కేంద్రానికి అదో అన్నమిత్ర ఫౌండేషన్ అని ఉందండి. బహుశా ఈ అన్నమిత్ర ఫౌండేషన్ వాళ్ళే ఈ యొక్క అన్నప్రసాదాన్ని ప్రతి ఆదివారం పూట పెడతారని విన్నానండి. మిగతా రోజులు కాకుండా ఆదివారము ప్రత్యేకంగా వచ్చిన వాళ్లకు సాయంకాలం అంటే ఈ సాయంత్రం దర్శనం చేసుకొని వెళ్ళేటప్పుడు అన్నప్రసాదం అంటే చక్కగా కడుపు నిండా, అది కొర్రలతోనో ఏదో కిచిడి చేశారండి. ఆ కొర్రలతో చేసిన కిచిడి, అందులోకి చట్నీ పెట్టారు. నిజంగా చాలా రుచికరంగా ఉండింది. అసలు తృప్తిగా కడుపు నిండా తిన్నామన్నమాట. అంటే వాళ్ళు పెట్టింది మనకు సరిపోతుంది. రాత్రి అదే భోజనంగా భావించి నేను, మా ఆవిడ, మా రాము బావ, వాళ్ళ మిస్సెస్, మా చెల్లెమ్మ అందరం కలిసి తిన్నాము. అదిగో ఒక చిన్న రథం లాగుందండి. అంటే అప్పుడప్పుడు రథోత్సవాలు అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అది అంటే స్వామివారి దర్శనము అయింది. రాధా పార్థసారథి మందిరం కదా, ఇద్దరి దర్శనము అయింది. అలాగే మాకు అన్నప్రసాదము కూడా లభించింది. నిజంగా ఎంత ఆనందమో అనిపించింది. చాలా చాలా అంటే మామూలుగా అయితే మనం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు దర్శనం ఒకటి అవుతుంది, ప్రసాదం ఆ సమయం సందర్భం కుదరకపోవచ్చు. కానీ మాకు రెండూ కలిసి వచ్చాయి. ఆర్చి చూడండి, ఇది ప్రవేశ ద్వారము, ఆర్చి చాలా బాగుంది. ఇక దర్శనం చేసుకున్నాము. మళ్ళీ ఇంటికి బయలుదేరడానికి అదిగో చూస్తున్నారు కదా, మేమందరం వస్తున్నాము. నేను వీడియో తీస్తున్నా, మా రాము జగిలేటి బావగారు, మా చెల్లెమ్మ, మా ఆవిడ సాహిత్య. మా కారు వెనక వస్తుంది, కారు కోసం ఎదురు చూస్తున్నాము. బయటకు వచ్చి కారులో రాగానే అందరము బయలుదేరుతాం. ఎలా అనిపించిందో మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఎలా అనిపించింది? వీలైనప్పుడు మీరు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఇస్కాన్ టెంపుల్ని మాత్రం మీరు దర్శించడం మర్చిపోవద్దు. అదిగో ఎర్రటి రంగులోని మా కారు వచ్చేసింది. మీ అందరికీ రాధాకృష్ణుల శుభాశీస్సులు లభిస్తాయి. నమస్తే.
Please watch, like, share and subscribe Sahitya TV.